అండి, welcome back to my channel, my journal. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను పర్ఫెక్ట్ కొలతలతో స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నుని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఆవు అయితే దూడ పుట్టింది ఆవుకి. సో అందుకనే మాకు ఈ ముర్రెపాలు అయితే ఇచ్చారనమాట. మనకి ముర్రెపాలు దొరకడం అంటే నాకు తెలిసి జున్ను తినే అదృష్టం ఉంటే తప్ప దొరకవండి. జనరల్గా పౌడర్తో చేసుకున్న దానికంటే స్వచ్ఛమైన ఈ ముర్రెపాలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ని తీసుకొని ఫస్ట్ డే జున్ను పాలు అనమాట. మనకి ఫస్ట్ డే మిల్క్ చాలా థిక్గా ఉంటాయి. సో దీనికి ఒక గ్లాసు జున్ను పాలు తీసుకుంటే దానికి త్రీ కప్స్ నార్మల్ పాలు అనమాట. మనం నార్మల్గా తాగుతాం కదా ఆ మిల్క్ అనమాట. ఒక కప్పు జున్ను పాలకి three cups normal milk add చేసుకోవాలి. అదే సెకండ్ డే జున్ను పాలు తీసుకుంటే దానికి నార్మల్ మిల్క్ ఒక కప్పు అయితే సరిపోతుందండి. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ డే మిల్క్ తీసుకున్నాను, దానికి three cups of normal milk add చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, నార్మల్ మిల్క్ యాడ్ చేసుకున్నాక మనం దీంట్లోకి మన టేస్ట్కి తగ్గ అనమాట. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు హాఫ్ కప్ వరకు. కానీ మేమైతే వన్ బై ఫోర్త్ కప్ అయితే షుగర్ యాడ్ చేశాను. అలాగే మేము చాలా తక్కువ తింటాము మే నార్మల్గా అనమాట. సో మాకు ఇది సరిపోతుంది. అలాగే one by four fourth cup of బెల్లం కూడా యాడ్ చేశాను. రెండు మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఏదో ఉంటే. సో ఇవి యాడ్ చేశాక అయితే ఇంకా మనం పాలని బాగా మిక్స్ చేయాలి స్పూన్తో అలా తిప్పటం కానీ. అలా చేయడం వల్ల మనకి బెల్లం ఇంకా షుగర్ కూడా దాంట్లో బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట. మెల్ట్ అయ్యాక ఇంకా మనం దీన్ని వడపెట్టుకోవాలన్నమాట. ఫిల్టర్ చేసేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనకి బెల్లంలో కానీ షుగర్లో కానీ ఏమైనా డస్ట్ లాంటిది అలాంటిది ఉంటే అది పోతుంది. సో నేనైతే ఇది వడపెట్టేసుకుంటున్నాను ఒక బౌల్లోకి, వేరే బౌల్లోకి వడపెట్టుకుంటున్నాను. బట్ నాకైతే బౌల్ ముందు వాడిన బౌలే నాకు జున్నుకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో అందుకని మళ్ళీ నేను దీంట్లోను మళ్ళీ దాంట్లోకి డబుల్ చేశాను అనమాట. ఫిల్టర్ టూ టైమ్స్ చేసుకున్నాను ఇలా. మీరైతే మీకు నచ్చిన బౌల్లో బౌల్ అయితే పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ జున్ను అనేది బాగా ఫ్రీగా మనకి బాయిల్ అయ్యేలాగా ఉండాలి. సో నెక్స్ట్ అయితే కొంచెం పెప్పర్ పౌడర్ అనమాట, మిరియాలు ఉంటాయి కదా, అవి కొంచెం దంచి దీంట్లో యాడ్ చేసుకున్నాను. అలాగే ఇలాచి అనమాట, ఇలాచి కూడా కొంచెం దంచి ఇందులో యాడ్ చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఇదంతా దాంట్లోకి కలిసిపోతుంది. ఆ తర్వాత అయితే మనం స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నెను అయితే పెట్టుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి మనం, ఎందుకంటే దీంట్లోనే ఆవిరితో ఉడికించాలి కాబట్టి. సో దీంట్లో అయితే ఇంకా నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. కొంచెం ఒక టూ కప్స్ అలా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఆవిరి పైన ఉడకాలి కాబట్టి. దీంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని ఇంకా మనం ముందుగా పెట్టుకున్న జున్నునైతే దీంట్లోకి పెట్టేసుకోవాలి గిన్నెతో.
ఇంకా ఇదిగోండి స్టాండ్ పెట్టుకొని దీంట్లోకి అయితే ఇంకా జున్నుని పెట్టేసుకున్నాను. తర్వాత అయితే మనం దీని మీద స్టవ్ ఆన్ చేసి దీని మీద అయితే ఇంకా మూత పెట్టేయాలి. గాలి గాలి ఎటువైపు నుంచి గాలి మనకి దీంట్లోకి వెళ్ళకుండా అనమాట. ఒక మూత పెట్టి దాని మీద బరువు బరువు వస్తువు ఏదైనా పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కప్పు మనం పెట్టిన మూత చుట్టూ ఇటు సైడ్ నుండి ఎయిర్ పాస్ అవ్వకుండా ఉండాలి. అప్పుడే మనకి బాగా బాయిల్ అవుతుంది. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఇంకా మనం ఒకసారి చెక్ చేసేద్దాం. ఇంకా మూతను తీసుకొని చూసుకోవాలన్నమాట. ఇక్కడైతే నార్మల్గా మనకి ఇందులో కొంచెం వాటర్ కనిపిస్తూ ఉంటుంది. ఇలా పైకి వాటర్ లేకుండా ఉండాలి అంటే కొంచెం జున్ను కొంచెం గట్టిగా కనిపించాలంటే మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ముందు మనం పైన పెట్టిన మూత తీసి నార్మల్గా బాయిల్ అవ్వనివ్వాలన్నమాట. అప్పుడు మనకి ఆ మూతకు పట్టిన వాటర్ దాంట్లో పడిందంతా మనకి డ్రై అయిపోతుంది. అప్పుడు మనకి జున్ను బాగా ఫ్రీగా ఉంటుందన్నమాట. తర్వాత అయితే ఒక ఇది చల్లారాక ఒక థర్టీ మినిట్స్ అయితే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇంకా పర్ఫెక్ట్గా జున్ను బయటకు వస్తుంది. ఆ తర్వాత అయితే మనము ఎడ్జెస్ అయితే ఇలా చాక్తో కానీ ఏదైనా స్పూన్తో కానీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట చుట్టూ. ఆ తర్వాత అయితే ఇంకా మనం ప్లేట్లో బోర్లించి మనం జున్నుని బయటికి తీసేసుకోవడమే. కొంచెం ఇలా తడితే మనకి ఫ్రీగా జున్ను అనేది బయటకు వచ్చేస్తుంది. అలా జున్ను బయటకు వచ్చేసాక ఇంకా మనం ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్న జున్ను అయితే ఇంకా కాసేపట్లో మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మొత్తం ఇలా చేసుకుంటే మనకి ఫ్రీగా ఎక్కడ ఏ ఏ పార్ట్ కూడా కొంచెం కూడా మిస్ అవ్వకుండా మనకి రావాలి. అప్పుడే కేక్ లాగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో అందుకని ఇలా చేసి తీసేయాలి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చల్లబడిపోతుంది కాబట్టి మనకి ఇలా ఫ్రీగా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా చూసారా, ఎక్కడ ఏ పార్ట్ కూడా మనకి కట్ అవ్వలేదు, చాలా బాగా వచ్చేసింది. సో తర్వాత అయితే ఇంకా మనం కట్ చేసి టేస్ట్ చూసేయడమే. నెక్స్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా మెత్తగా అండ్ పర్ఫెక్ట్గా వచ్చింది జున్ను అయితే. చూస్తుంటే నోరూరేలా ఉంది చూసారా. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు please subscribe my channel. And మళ్ళీ ఇలాంటి ఎన్నో వీడియోస్ మీ ముందుకి రావడం కోసం ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేసేయండి. అలాగే జున్ను ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కామెంట్ చేసి లైక్ చేసి షేర్ చేసి వెళ్ళండి. Bye bye.